నమస్తే, నేను మీ మాధురి. మనకి చైనాలో మరో virus బీభత్సం సృష్టిస్తుంది, హ్యూమన్ మెటా న్యూమో virus. మనకి కోవిడ్ మాదిరిగానే మళ్ళీ సిచ్యువేషన్ అక్కడ తలెత్తుతుంది. అలాంటి virus ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఇది ఒకవేళ సోకితే వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి, ఇది స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్, ఒక దేశం నుంచి మనకి కోవిడ్ లాగా ఇది స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎలా ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు హరీష్ గౌతమ్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మనకి hmpv virus మనకి లాస్ట్ కోవిడ్ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేస్తుందో China, సేమ్ అదే సిచ్యువేషన్ ఇప్పుడు మళ్ళీ చైనాలో కనిపిస్తుంది. సో దీన్ని ఎలా చూడాలి అంటారు? ఈ virus స్ప్రెడ్ ఎలా ఉంటుంది?
When you ఏదైనా virus అండి, మీరు ఏ virus అయినా తీసుకోండి, స్ప్రెడ్ అనేది ఏంటంటే first they have various strains అనమాట. ఒకటి కాదు, ఒక్క దానిలోనే ఒకసారి మన H1N1 అంట, H1N2, N5 రకరకాల స్ట్రెయిన్స్ ఉంటూ ఉంటాయి. అండ్ మెజారిటీ ఆఫ్ స్ట్రెయిన్స్ మన మనుషుల్లోనే కాదు, బర్డ్స్లో కానీ యానిమల్స్లో కానీ they are very much prevalent అనమాట. సో when these change, ఒక మ్యూటేషన్ కానీ ఏదైనా ఆ లక్షణాలు మారినప్పుడు they will slowly spread to the humans. Covid ముందు లేదంటే ఉంది, మన కోవిడ్ మనం 2020 2019 ముందు కోవిడ్ లేదంటే ఆ టైంలో కూడా సిమిలర్ వైరసెస్ ఉన్నాయి. బట్ అది చేంజ్ అయ్యి మన బాడీ మన హ్యూమన్స్లోకి వచ్చి what ever బీభత్సం సృష్టించి మనందరికీ తెలుస్తుంది. సేమ్ థింగ్ ఈ ఏదైతే HMPV అంటున్నామో మెటాన్యూమో virus, అది ఎప్పటి నుంచో ఉంది. We have that strains dated long back, almost 2001 ఆ టైంలోనే మనకి ఈ స్ట్రెయిన్స్ చూసాం. But now it is spreading into the human beings and మనుషుల్లో it is starting to spread. And దీన్ని ఏంటంటే ఏదైనా virus సేమ్ ఎట్లాగా ఏరోసాల్స్ అంటాం, డ్రాప్లెట్స్ అంటాం, అంటే మన గాల్లో మన తుమ్మడం వల్ల కానీ మాట్లాడడం వల్ల కానీ అది గాల్లో స్ప్రెడ్ అవ్వడం వల్ల the spread అనేది much faster than the other viruses అనమాట.
ఓకే, ఇది మనకి కోవిడ్ లక్షణాలు ఎలా ఉంటాయో దీనికి కూడా అట్లానే ఉంటాయంటారా?
సేమ్ అన్నీ మనకి ఎట్లాగా మనకి ఫ్లూ అంటాం, కామన్ ఫ్లూ అంటాం. మన కోవిడ్లో ఏమున్నాయండి, వాసన లేదో బాడీ పెయిన్స్ సేమ్ అంతే, బాడీ పెయిన్స్, జలుబు, దగ్గు, ఫీవర్, అన్ని ఫ్లూల్లోనే ఆల్మోస్ట్ అదే చూస్తుంటాం.
జబ్బు, బాడీ పెయిన్, జలుబు.
అండ్ అన్నిట్లోనే they are self limiting.
అవును.
ఒక స్టేజ్ తర్వాత దాని అంతటా అదే తగ్గాల్సిందే virus అనేది.
Okay.
Whatever treatments we give they are supportive treatment. జ్వరం వస్తే డోలో 650 కానీ లే పారాసెటమాల్ ఇస్తూ ఉంటాము, హైడ్రేషన్ బాగా చూసుకుంటాం, జలుబు తుమ్ములకి whatever anti secretory medications ఏమైతే ఉంటాయో అవే ఇస్తుంటాం. So what we give in this virals are called supportive treatment. చాలామంది చెప్తారు యాంటీబ్యాక్టీరియల్, మనం యాంటీబయాటిక్స్ అంటుంటాం. The role when it comes అనేది సెకండరీ ఇన్ఫెక్షన్ అంటాం అనమాట.
ఓకే.
ఎప్పుడైతే వైరల్ ఇన్ఫెక్షన్ ఉందో దానికి సూపర్ యాడెడ్గా మన ఇమ్యూనిటీ తగ్గిపోయి వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల మనకి ఏదైతే రెస్పిరేటరీ లైనింగ్ ఉందో అవన్నీ డ్యామేజ్ అయ్యి సెకండరీగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు the role of యాంటీబయాటిక్స్ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకని మనం చూస్తుంటే కామన్గా వచ్చే వైరల్ ఏంటంటే డెంగ్యూ.
హ్మ్.
డెంగ్యూకి మనం యాంటీబయాటిక్స్ ఇస్తాము, ఇవ్వము.
హ్మ్.
ఫ్లూకి యాంటీబయాటిక్స్ ఇస్తాము, ఇవ్వము.
హ్మ్.
సేమ్ థింగ్ ఇది కూడా అంతే. One of the types of flu అంటే అనుకోవచ్చు, బట్ the severity అంటే it depends. మళ్ళీ ఆ ఉండే మన స్ట్రెయిన్ కానీ వేరియేషన్ కానీ అది ఒక పాపులేషన్ ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది we can predict it. మనం ఇప్పుడు ఎగ్జాంపుల్కి కోవిడ్ వచ్చినప్పుడే తీసుకోండి, చాలామంది వింటున్నాం ఆ కోవిడ్ మన ఇండియాకి వచ్చేసరికి టెంపరేచర్లకి ఏం కాదని.
హ్మ్. హ్మ్.
మన పీక్ కోవిడ్ వేవ్ ఎప్పుడు వచ్చింది?
హ్మ్.
మార్చ్ తర్వాతనే కదా వచ్చింది. లాక్డౌన్ అంతా అయింది మార్చ్ 23 ఆ టైంలోనే అయింది.
అవును. అవును. మార్చ్ 19th.
అప్పుడు వాళ్ళు ఏమనేవారు ముందు, మన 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 ఇండియాకి వచ్చేసరికి టెంపరేచర్స్ రైజ్ అయిపోతే virus ఎక్కడ టెంపరేచర్లో వర్క్ అవుతుందనే ఉంటుందన్నారు.
హ్మ్. అవును.
But we have seen completely different scenario here. So అది ఎప్పుడు ఆ మ్యూటేషన్స్ కానీ ఆ వైరస్లో వచ్చే చేంజెస్ ఎప్పుడు ఎలా మారుతాయి అనేది మనం
అవును. రూపాంతరం చెందుతూ ఉంటాయి అవి. అది సిట్యుయేషన్‌ని బట్టి వాటిని బలాన్ని పుంజుకోవటం కూడా జరుగుతుంటుంది.
ట్రూ.
అయితే నేను చదివిన హెచ్ఎంపీవీ virus ఆర్టికల్ ప్రకారం 2001లో దీన్ని ఒకసారి చూశారు, 2016లో ఒకసారి చూశారు, 2019లో ఒకసారి చూశారు. ఈ క్రమంలో అసలు దీనికి వ్యాక్సిన్ అనేది కనుక్కోలేదా? అసలు దీనికి ఎలాంటి వ్యాక్సిన్ ఉంటే దీనికి ఎలాంటి వ్యాక్సిన్ అనేది సపోర్టివ్గా ఉంటుంది?
మనం వ్యాక్సిన్ కూడా ఎట్లుంటుందంటే మనం ఎవ్రీ ఇయర్ ఫ్లూ వ్యాక్సిన్ అంటాం, ఆ తర్వాత కూడా ఫ్లూస్ వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకు వస్తున్నాయి? It is changing its nature.
హ్మ్.
మనం ఒక విరుడు కనుక్కుంటే it knows we have found a way to handle it అని.
హ్మ్.
It will make a small modification in its own body so that it will bypass that vaccination.
హ్మ్. హ్మ్.
So మనం ఒక వ్యాక్సినేషన్ ఇచ్చేసి మొత్తం అన్ని ఫ్లూస్కి అవుతుందంటే అవ్వదు.
హ్మ్.
So whenever there is a virus mutations అంటుంటాం అనమాట.
హ్మ్.
So it will change, it will try to overcome that vaccine or overcome that defence which we are using it, and it will form a completely new thing so that it ఈ వ్యాక్సిన్ ఏదైతే ఉందో అది దానికి వర్క్ అవ్వదు అయ్యారు
ఓకే. అంటే దానికి వ్యాక్సిన్ అది దాని బలం పుంజుకునే కొద్దీ మనం తయారు చేసిన వ్యాక్సిన్ అనేది కూడా దానికి పనిచేయడం మానేస్తుందంటారు.
అంతే. అంటే బలం పుంజుకోవడం అనడం కన్నా it is forming in a different way అంతే.
ఓకే.
సో మనం ఒక వ్యాక్సిన్ని మనం వ్యాక్సినేషన్ ఎట్లా తయారు చేస్తామంటే ఒక వైరస్లో ఒక చిన్న పార్ట్ని టార్గెట్ చేస్తాం అనమాట. So that the entire virus is killed.
హ్మ్.
Cell wall, వైరస్లో ఒక బాడీలో ఏదో ఒక సెల్ వాల్ కానీ ఏదో ఒక దాన్ని will target.
Okay.
అర్థమవుతుంది? When it changes its nature మనం ఇచ్చే virus అక్కడ పనిచేయదు.
ఓకే.
ఇది బలపడ్డదా లేదంటే ముందున్న virus కన్నా తక్కువ శక్తి ఉన్నదా అని మనం చెప్పలేం. It is just a change in the nature of the virus.
Okay. Okay.
Yeah.
So, ఇప్పుడు ఈ virus రాకుండా ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు? ఇప్పుడు ఒకవేళ ఇది స్టార్టింగ్ స్టేజే అనుకుందాం. చైనాలో ఆల్రెడీ లాక్డౌన్ విధించే సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. అక్కడ మళ్ళీ ఒక డేంజర్ బెల్స్ అనేవి మోగే సిచ్యువేషన్ అయితే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో కంట్రీ టు కంట్రీ ట్రావెల్ చేసిన వాళ్ళు కానీ అండ్ మిగతా వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
Basically when we're talking about the prevention part అంటున్నాం, టూ ఫేజెస్లో చూడాలి మనం. మనకి ఇంకా రాలేదు, రాకముందు మనం ఎట్లా అవాయిడ్ చేయాలి, అది మన చేతిలో ఉందంటే యాజ్ అన్ ఇండివిజువల్ మన దగ్గర లేదు. We have our government which has to take care of that part అనమాట. ఎక్స్టర్నల్ మినిస్టర్ అఫైర్స్ కానీ whatever they are, they have to stop at entry point itself. So ఎవరైనా ట్రావెల్ చేస్తున్నారు, they may be travelling through air or water, like bypass అంటే ఇక్కడ నుంచి దుబాయ్, దుబాయ్ నుంచి వచ్చేవాళ్ళు. So everywhere we should have a proper check point so that we'll avoid the entry into the country. So second point వచ్చిన తర్వాత మనం ఏం చేస్తుంటాం, బేసిక్ మనం కోవిడ్ టైంలో ఏవైతే జాగ్రత్తలు తీసుకున్నామో, కంటే మాస్కులు పెట్టుకున్నాం, సర్ఫేసెస్ క్లీన్గా పెట్టుకున్నాం, చేతులు ప్రతిసారి వాష్ చేసుకున్నాం, we started avoiding hand shakes కానీ అవన్నీ. సేమ్ ఆ జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. So it is in two parts.
Okay.
First is at the higher level government నుంచి, సెకండ్ పార్ట్ మన ఇండివిజువల్ లెవెల్.
ఓకే.
అవి రెండు కలిపి చేస్తేనే we have to work together to build a better society అన్నది it will hold true in this part.
Government society రెండు పాదాల మీద నడవాలి అంటారు.
అంతే.
ఓకే. అయితే ఇప్పుడు కోవిడ్లో మనం తీసుకునేటప్పుడు ఇమ్యూనిటీ సిస్టమ్ని బిల్డప్ చేసుకోవడానికి ఫుడ్స్ తీసుకోవటం కానీ, ఇమ్యూనిటీ సిస్టమ్ని చేసుకోవటానికి కానీ, లైఫ్ స్టైల్ని చేంజెస్ కానీ చేసుకోవటం జరిగింది. సో ఈ మ్యూటేషన్స్తో కూడా మనకి అలాంటి సిచ్యువేషన్స్ అంటే ఇప్పుడు మనకి ఎలాంటి ఫుడ్ విషయంలో కానీ మన ఇమ్యూనిటీని బ్యాలెన్స్ చేసుకునే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఈ virus ఒక్కటే కాదండి, ఫర్ ఎనీథింగ్ జనరల్గా మనం health గురించి మాట్లాడుకునేటప్పుడు we need a good immunity because we're in a very over crowded, మన పాపులేషన్ డెన్సిటీ చాలా ఎక్కువ.
yes. అవును.
We're in a country where your ఒక ప్రతి అడుగులో we meet another person. మనం రోడ్ మీద we'll never be able to travel alone.
ఎస్.
So ఇంత పొల్యూషన్లో, ఇంత క్రౌడెడ్ ప్లేస్లో ఉన్నప్పుడు మనకి జనరల్గానే ఆ ఇమ్యూనిటీ అనేది ఎక్కువ ఉండాలి. సో మనం ఇదివరకు we used to have good immunity habits, fresh fruits కానీ వెజిటేబుల్స్ కానీ, taking on time, taking good sleep అంతా చేస్తుండాలి. When we're coming into the city life style కానీ కాంక్రీట్ లైఫ్ స్టైల్ అంటాం, ఏం చేస్తున్నాం, we're going fast ఫుడ్స్కి అలవాటు అయిపోయింది, ప్రాసెస్డ్ ఫుడ్స్ అలవాటు అయిపోయింది, టైంకి నిద్ర ఉండదు, we're not bothered about anything else, work whatever చేతికి వచ్చింది తింటున్నాము, స్లీప్ సరిగ్గా ఉండట్లేదు. ఆల్ these factors వల్ల మనకి ఇమ్యూనిటీ అనేది కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. ఎస్పెషల్లీ ప్రాసెస్డ్ ఫుడ్స్ అనుకుంటే our immunity is coming down. So దానివల్ల మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఫ్రూట్స్లో మనకి చాలా వైటమిన్స్ ఉంటాయి, ఎసెన్షియల్ వైటమిన్స్. మంచి ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోండి, టాబ్లెట్స్ అవసరం లేదు. In your day to day foods you have good amount of nutrition. Fruits తీసుకోండి, టేక్ నట్స్ తీసుకోండి, You have a healthy lifestyle for a healthy living.
Okay. అంటే మనం ఇప్పుడు ఎక్సర్సైజెస్ కానీ ఇవి ఏమైనా బ్యాలెన్స్ చేస్తాయంటారా?
Same thing, everything అండి. Food, exercise, overall well being, నిద్ర అన్నీ ఇంపార్టెంటే మనకి.
ఓకే. ఇమ్యూనిటీ పవర్, దీన్ని కూడా మనం ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది ఖచ్చితంగా బలం చేసుకోవాలంటారు.
ఇమ్యూనిటీస్ ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఓకే. దీనికి ఇంకా ఎలాంటి జాగ్రత్తలు అవసరం అంటారు? కాంటాక్ట్ విషయంలో కానీ, లేదు అంటే ఒక పర్సన్ మనం ప్రీవియస్ కోవిడ్కి సంబంధించిన ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నామో ఇప్పుడు కూడాను రాకముందు అలాంటి ప్రికాషన్స్ స్టార్ట్ చేస్తే మంచిదంటారా, లేకపోతే ఎక్కడో ఉంది సర్లేదు వచ్చిన తర్వాత చేస్తే బాగుంటుందంటారా?
సి లేదు, see, we don't know who is what అండి. ఎవరు ఎట్లా వచ్చారనేది మనం చెప్పలేం.
Yeah, yes
And we're in place where we can't trace each and every person.
yes
So అది మన ఇంటికి వచ్చిన తర్వాత మనం చూసుకుందాం అనే బదులు ముందు నుంచే జాగ్రత్త ఉంటే మనకు పోయేదేం లేదు. శానిటైజర్ యూస్ చేస్తున్నాం, మాస్క్ పెట్టుకుంటున్నాం, లేదంటే we are avoiding crowded places. అది ఎప్పుడు చేస్తున్నా it's very good thing.
yeah, అంటే
ముందు జాగ్రత్త తప్పేం లేదండి.
Okay
We're not losing anything, అంతే కదా.
ఓకే ఓకే గౌతమ్ గారు, thank you, thank you.
Thank you అండి.